ఈ రోజు వరకు నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh. Welcome to STS astrology. మనం ఇవాళ వీడియోలో డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, saptama sthanam lo ketu ఉంటే ఏ విధంగా పనిచేస్తాడు అనే విషయాన్ని అయితే మనం చూద్దాం. సహజంగా ఈ కేతు ఒక పాపగ్రహం కాబట్టి ఈయన ఇటువంటి కేంద్ర స్థానాలైనా 1, 4, 7, 10 ఉంటే అంత మంచి విషయం అయితే కాదు. అందులోనూ ఈ కేతువును మనం మోక్షకారకుడిగా ఒంటరితనాన్ని గురించి, స్పిరిచువాలిటీ గురించి, ప్రతి ఫలితాన్ని సంపూర్ణంగా ఇవ్వకుండా ఎంతో కొంత కట్ చేసి ఇవ్వడం, ఐసోలేషన్ గురించి, మెటీరియల్ డిజైర్స్ నుంచి ఒక డిటాచ్మెంట్ గురించి, వీటి గురించి కేతు ఇండికేట్ చేస్తాడు. ఇక ఈ సప్తమ స్థానం అనేది ఒక పబ్లిక్ రిలేటెడ్ హౌస్గా మన మ్యారేజ్ గురించి, మనం ఏదైనా బిజినెస్ చేస్తే అందులో ఉండే పార్ట్నర్షిప్స్ గురించి, పబ్లిక్తో ఉండే కమ్యూనికేషన్ గురించి, వీటి గురించి అయితే ఇండికేట్ చేస్తుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఎవరికైనా ఈ ప్లేస్మెంట్ కనుక ఉన్నట్లయితే వారికి సాధారణంగా ఏ ఫలితాలు వస్తాయి అని చూసిన తర్వాత ఎప్పుడు కేతు గ్రహం సంపూర్ణంగా సప్తమ స్థానంలో పాజిటివ్గా పనిచేస్తుంది అనే విషయాన్ని డిస్కస్ చేసి దానికి ఒక ఎగ్జాంపుల్ చార్ట్ మనం తీసుకుని, అలాగే ఎప్పుడు కేతు గ్రహం సంపూర్ణంగా ఎక్కువ శాతం నెగిటివ్గా పనిచేస్తాడు అని దాని గురించి డిస్కస్ చేసి దాని గురించి ఒక చార్ట్ ఎగ్జాంపుల్ తీసుకుని ఈ వీడియో అయితే ఎండ్ చేద్దాం. ముందుగా జనరల్ ఫలితాల విషయానికి వచ్చినట్లయితే ఈ కేతు గ్రహం గత జన్మ గురించి కూడా ఇండికేట్ చేసే ప్లానెట్ కాబట్టి ఎప్పుడైతే కేతు సప్తమ స్థానంలో ఉంటారో ఆ పర్సన్స్ అనే వాళ్ళకి మ్యారేజ్ అనేది ఒక ఫేట్లా పనిచేస్తుంది. అంటే మ్యారేజ్ అనేది ఎప్పుడు అవుతుంది అనే విషయం అనేది వాళ్ళ చేతుల్లో ఉండదు. సడన్గా వాళ్ళు ఊహించిన విధంగా అయ్యేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో ఫిజికల్గా కానీ లేకపోతే ఎమోషనల్గా కానీ ఏదో ఒక అసంతృప్తి అనేది ఉండేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. మీరు ఎక్కువగా నిరాడంబరంగా ఉండే మనుషుల్ని ఇష్టపడతారు. 10 మందిలో హడావుడి చేసే విధంగా కాకుండా సింపుల్గా వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకునే వాళ్ళు వీళ్ళు ఇష్టపడతారు. దైవభక్తి, పద్ధతి, సాంప్రదాయాలు కలిగిన భర్తను కానీ భార్యను కానీ మీరు కోరుకోవడం అనేది జరుగుతుంది. ఈ ప్లేస్మెంట్ వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటంటే అసలు భార్య కానీ భర్త కానీ మన నుంచి ఏం కోరుకుంటున్నారు అనే విషయం అనేది అర్థం అవడం చాలా కష్టంగా మారుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఒక్కోసారి మ్యారేజ్ లైఫ్లో బాగా మిస్అండర్స్టాండింగ్స్ అనేది వస్తుంది. దీనివల్ల ఆటోమేటిక్గా కమ్యూనికేషన్ గ్యాప్ అనేది పెరిగేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ ప్లేస్మెంట్ ఉన్న సాధారణంగా లేట్ మ్యారేజ్ చేసుకుంటేనే మంచిది. ఎందుకంటే తొందరపడి ఎర్లీ మ్యారేజ్ కనుక చేసుకున్నట్లయితే అదంత సక్సెస్ఫుల్ అయ్యేదానికి అవకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఓన్లీ మ్యారేజ్ విషయంలోనే కాదు, బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో కూడా ఇదే విధంగా ఆ పార్ట్నర్షిప్ అనేది కొంతకాలం బాగుంటుంది, కొంతకాలం బాగోదు, కొంతకాలం తర్వాత అనుకోకుండా విడిపోవచ్చు. ఎక్కువగా బిజినెస్ పార్ట్నర్ నుంచి కానీ లేకపోతే వైఫ్ ఆర్ హస్బెండ్ నుంచి కానీ రెస్ట్రిక్షన్స్ అనేవి ఉంటే మీకు నచ్చదు. మీకంటూ కొద్దిగా ప్రైవసీని, పర్సనల్ స్పేస్ని కోరుకుంటారు. ఆ విషయం అనేది మీకు వచ్చే పార్ట్నర్కి అర్థమైతే బాగానే ఉంటుంది. కానీ ఎక్కువగా వాళ్ళు ఈ విషయాన్ని అర్థం చేసుకోకపోవడం వల్లే ఒక మ్యారేజ్ విషయంలో కానీ లేకపోతే బిజినెస్ పార్ట్నర్షిప్లో కానీ ప్రాబ్లమ్స్ అండ్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఓన్లీ కేవలం పాజిటివ్గా కేతు గ్రహం ఇప్పుడు పనిచేస్తాడు అనే విషయాన్ని మనం అర్థం. ఫర్ ఎగ్జాంపుల్గా మీ లగ్నానికి కేతు గ్రహం శుభగ్రహంగా ఆ సప్తమ స్థానంలో ఉన్నా లేకపోతే మీ లగ్నానికి శుభుల యొక్క వీక్షణలో ఆయన ఉంటూ, అలాగే సప్తమాధిపతి బాగా చాట్లో బలంగా ఉంటూ, కేతు గ్రహం ఆయన ఉన్న రాశిలో బాగా బలంగా కనుక ఉన్నట్లయితే, అంటే ఎక్కువగా వృశ్చిక ధనుసు మీన రాశులు అనేవి కేతు బాగుంటాయి కాబట్టి ఆ రాశుల్లో కేతు ఉన్న శుక్రగ్రహాన్ని కలత్రకారకుడిగా తీసుకుంటాం కాబట్టి నవాంశ చక్రంలో శుక్రుడు కనుక బలంగా ఉన్నట్లయితే ఇటువంటి సందర్భాల్లో సప్తమంలో కేతు ఉన్నప్పటికీ చాలా పాజిటివ్గా పనిచేసేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే మీకు వచ్చే భార్య లేదా భర్త అనేవాళ్ళు మిమ్మల్ని ప్రతి విషయంలో బాగా ఒక మంచి గొప్ప గైడెన్స్ని ప్రొవైడ్ చేయగలరు. అలాగే స్పిరిచువల్గా కూడా మీకు ఒక మంచి సపోర్ట్ అనేది వాళ్ళు ఇస్తారు. మీ యొక్క వైవాహిక జీవితం అనేది శారీరకంగా కన్నా మానసికంగా అలాగే స్పిరిచువల్గా బాగా ముందుకు సాగేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇంకా సప్తమ స్థానంలో కానీ సప్తమాధిపతి మీద కానీ మీ లగ్నానికి శుభుల యొక్క ప్రభావం కనుక కంప్లీట్గా కనుక ఉన్నట్లయితే అప్పుడు మీ మ్యారేజ్ తర్వాత మీ లైఫ్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. జనరల్గా అంటూ ఉంటారు కదా జన్మ జన్మల బంధం అని, ఆ విధంగా మీ మధ్య ఒక స్ట్రాంగ్ అల్టిమేట్ బాండింగ్ అనేది ఫామ్ అవుతుంది. ఇటువంటి ప్లేస్మెంట్స్ ఉన్న లేదైనా రీసెర్చ్ సంబంధించిన విభాగాల్లో, మెడిసిన్ విభాగాల్లో, ఈ విధంగా ఒక ఆస్ట్రాలజీ కానీ లేకపోతే ఫారెన్ సంబంధించిన ట్రేడింగ్ విభాగాల్లో కూడా బాగా రాణిస్తారు. ఇదే విషయాన్ని మీకు ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుని నేను డిస్కస్ చేస్తాను. నేను ఇక్కడ వృషభ లగ్నాన్ని తీసుకుని సప్తమంలో కేతువుని తీసుకున్నాను. ఈ లగ్నం అనేది శనిపాలిత లగ్నం అవుతుంది. మరి కేతు ఏమో గురుపాలిత లగ్నానికి చెందిన గ్రహం కాబట్టి ఈ లగ్నం వరకు పాపయ్యి అక్కడ సప్తమ స్థానంలో ఉండడం పర్వాలేదా అంటే ఇక్కడ నేను తీసుకున్న ఎగ్జాంపుల్లో పర్వాలేదు. అక్కడ సప్తమ స్థానంలో కేతు గ్రహం బలంగా ఉన్నాడు. అలాగే లగ్నంలో రాహు ఉండడం వల్ల ఆ ప్లేస్మెంట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. దానితో ఇక్కడ కలత్ర కారకుడు శుక్రుడు కూడా లగ్నంలో స్వక్షేత్రంలో బలంగా ఉన్నాడు. సప్తమాధిపతి కుజగ్రహం మరి ఏ స్థానంలో ఉన్నాడు కదా అంటే ఆయన ఏ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నాడు. దానికి తోడు ఆయన యొక్క ప్రత్యేకమైన బలమైన అష్టమ దృష్టి అనేది ఇక్కడ ఆయన సొంత స్థానాన్ని సప్తమ స్థానం మీద ఉంది కాబట్టి ఇక్కడ 7th house కు గొప్ప ప్రొటెక్షన్ అనేది వచ్చింది. అదేవిధంగా ఈ లగ్నానికి యోగకారకమైన గ్రహాల యొక్క దృష్టి అనేది ఈ సప్తమ స్థానం మీద కేతు మీద కూడా ఉంది. శుక్రగ్రహం యొక్క సప్తమ దృష్టి మరియు శనిగ్రహం యొక్క దశమ దృష్టి అనేది కేతు మీద ఉంది కాబట్టి అక్కడ కంప్లీట్ గా 7th house ఒక పాజిటివ్ ఎనర్జీ అండ్ ప్రొటెక్షన్ అనేది వచ్చిందని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా సప్తమంలో కేతు అలాగే శని యొక్క దృష్టి అనేది సప్తమ స్థానం మీద ఉంటే ఆ మ్యారేజ్ అనేది డిలే అవుతుంది, కానీ మ్యారేజ్ అయిన తర్వాత లైఫ్ అనేది చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇటువంటి ప్లేస్మెంట్స్ వల్ల మీ మ్యారేజ్ లైఫ్ అనేది స్పిరిచువల్గా, ఎమోషనల్గా చాలా ముందుకు వెళ్తుంది. అలాగే మీరు ఏదైనా బిజినెస్ సంబంధించిన విభాగాల్లో చాలా బాగా రాణిస్తారు. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఎటువంటి మిస్అండర్స్టాండింగ్స్ అండ్ మిస్కమ్యూనికేషన్ లేకుండా ఒకరినొకరు కంప్లీట్గా అర్థం చేసుకుంటారు. సో దానివల్ల మీ మ్యారేజ్ లైఫ్ అనేది అల్టిమేట్గా చాలా పాజిటివ్గా ఉంటుంది. ఈ విధంగా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్గా కేతు గ్రహం సప్తమ స్థానంలో బాగా బలహీనంగా ఉంటూ మీ లగ్నానికి పాపగ్రహాల ప్రభావంలో కనుక ఆయన ఉన్నట్లయితే, అలాగే సప్తమాధిపతి కానీ శుక్రగ్రహం కూడా అదే విధంగా బలహీనంగా కనుక ఉన్నట్లయితే అప్పుడు ఎక్కువగా మీకు ఆ 7th house సంబంధించిన విషయాల్లో కేతు గ్రహం కంప్లీట్గా నెగిటివ్గా పనిచేస్తుంది. దీనివల్ల వచ్చే ఫలితాలు ఏంటంటే ఖచ్చితంగా మీ మ్యారేజ్ అనేది ఆఫ్టర్ 30+ ఉంటుంది.
అంటే దాని అర్థం మ్యారేజ్ అనేది ఖచ్చితంగా లేట్ అవుతుంది. ఒకవేళ పంచమ స్థానం అనేది ఎఫెక్షన్ గురైతే మ్యారేజ్కి ముందు చాలా బ్రేకప్స్ అనేవి కూడా ఉండేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. మ్యారేజ్ అయిన తర్వాత కూడా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్ అనేది అంత పాజిటివ్గా ఉండకపోవచ్చు. వారి మధ్య ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ కానీ ఎమోషనల్గా బాండింగ్ అనేది ఫామ్ అవడం చాలా కష్టంగా మారుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే విషయంలో ఫెయిల్ అవుతారు. ఒక్కోసారి సప్తమ స్థానం మీద ఇంకా నెగిటివ్ గ్రహాల ప్రభావం కనుక ఉన్నట్లయితే ఒక్కోసారి ప్లేస్మెంట్ అనేది డైవర్స్ కూడా దారితీస్తుంది. అలాగే gynaecology related problems and issues కూడా వస్తాయి. లైంగిక పరంగా కూడా మీ మ్యారేజ్ లైఫ్లో హ్యాపీనెస్ అనేది తగ్గుతుంది. ఇటువంటి నెగిటివ్ ఫలితాలు వివరించడానికి ఇంకో చార్ట్ ఎగ్జాంపుల్ తీసుకుని మనం చూద్దాం. దీని గురించి చెప్పడానికి నేను ఇక్కడ మకర లగ్నాన్ని తీసుకుని సప్తమ స్థానంలో కుజకేతు గ్రహాన్ని తీసుకున్నాను. అలాగే సప్తమాధిపతి అయిన చంద్రగ్రహాన్ని లాభస్థానంలోను, ఈ లగ్నానికి ఇంకో పాపగ్రహం అయిన గురుగ్రహాన్ని కూడా ఇక్కడ చంద్రగ్రహంతో లాభస్థానంలో తీసుకున్నాను. ఈ లగ్నం అనేది శనిపాలిత లగ్నం కాబట్టి కుజగ్రహం సప్తమ స్థానంలో ఉండడం అనేది అంత మంచి విషయం కాదు. అందులోనూ ఆయన నీచ స్థానంలో బాగా బలహీనంగా ఉన్నాడు కాబట్టి ఆయన దశలోనే వచ్చినప్పుడు అసలు ఏమాత్రం కలిసి రావు. దానితో ఈ లగ్నానికి కేతు గ్రహం డిఫాల్ట్గా ఒక పాపగ్రహం. దీనివల్ల సప్తమ స్థానానికి పాపగ్రహాల సంబంధం అనేది బలంగా వచ్చిందని మనం అర్థం చేసుకోవచ్చు. పోనీ కనీసం సప్తమాధిపతి అయిన చంద్రగ్రహం బలంగా ఉన్నాడా అంటే ఆయన ఉన్న స్థానం అనేది లాభస్థానం అయినప్పటికీ ఆయన ఈ లాభస్థానం అనేది వృశ్చిక రాశి అయింది కాబట్టి ఆయన నీచంలో ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే సప్తమ స్థానంలో ఒక నీచ గ్రహం, మళ్ళీ సప్తమాధిపతి కూడా వెళ్ళి నీచంలో ఉన్నాడు కాబట్టి ఇది మ్యారేజ్కి ఏమాత్రం పాజిటివ్ ప్లేస్మెంట్ అయితే ఖచ్చితంగా కాదు. ఇక గురుగ్రహం విషయానికి వచ్చినట్లయితే తృతీయ వ్యయాధిపత్యం రావడం వల్ల ఈ లగ్నానికి గురుగ్రహం సంపూర్ణ పాపగ్రహం. అందులో మకర లగ్నం వారికి గురుగ్రహం సరిగ్గా యోగించుడు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఈయన బలమైన భాగ్య దృష్టి అనేది ఇక్కడ ఈ సప్తమ స్థానం మీద ఉంది. సో జనరల్గా మనం ఏమనుకుంటుంటే గురుగ్రహం దృష్టి అనేది ఏ స్థానం మీద పడితే ఆ స్థానం అనేది ఎక్స్పాన్షన్ అయ్యి మంచి గ్రోత్ అనేది వస్తుంది అని అయితే మనం భావిస్తాం. కానీ ఇక్కడ మనం తీసుకున్న ఎగ్జాంపుల్లో గురుగ్రహం ఒక పాపగ్రహమే ఆయన ఒక భాగ్య దృష్టితో బలంగా ఈ సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు. అది కనీసం గురువుకు సంబంధించిన మీన ధనుసులు అయితే ఖచ్చితంగా గురుగ్రహం పాజిటివ్గా పనిచేస్తాడు. కానీ ఈ విధంగా ఇది కర్కాటక రాశి అవడం వల్ల ఇక్కడ గురుగ్రహం యొక్క దృష్టి అనేది ఉన్నప్పటికీ ఈయన ఒక పాపగ్రహం ఈ లగ్నానికి ఉన్నాడు. పైగా ఇంకో విషయం చెప్పాలంటే ఈ మకర లగ్నం అనేది చరలగ్నం. ఈ చరలగ్నాల వాళ్ళకి ఏమవుతుందంటే లాభస్థానం అనేది బాధక స్థానం అవుతుంది. సో గురుగ్రహం ఒక బాధక స్థానంలో ఉంటూ ఆయన ఒక బలమైన తొమ్మిదో దృష్టి సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు. అందులోనూ ఆయనకు వేధిపత్యం వచ్చింది కాబట్టి సో తొలితో యాక్టివేషన్ కూడా అక్కడ ఉంటుంది కాబట్టి ఎక్కువ శాతం గురుగ్రహం కూడా ఈ సప్తమ స్థానానికి నెగిటివ్ గానే పనిచేస్తాడు. ఇక ఎటువంటి కాంబినేషన్స్ కనుక ఉన్నట్లయితే దీని గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మ్యారేజ్ లైఫ్ అనేది నిలబడడం చాలా కష్టంగా మారుతుంది. ఎక్కువగా సుఖాల కన్నా మ్యారేజ్ చేసుకున్న తర్వాత కష్టాలే మిగులుతాయి. ఈ విధంగా ఎవరికైనా ఇప్పుడు నేను చెప్పిన నెగిటివ్ కాంబినేషన్స్లో ఏవో కొన్ని కాంబినేషన్స్ కనుక ఉన్నట్లయితే మీరు చేయాల్సిన రెమెడీస్ ఏంటంటే తొందరగా ఎర్లీ స్టేజెస్ ఆఫ్ లైఫ్లో మ్యారేజ్ చేసుకోకండి. అలాగే మ్యారేజ్ చేసుకునే ముందు జాతకాలు కలిసాయా లేదని ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత మాత్రమే ముందడుగు వేయడం చాలా మంచిది. ఇంకో విషయం ఏంటంటే కేతు గ్రహం ఒక డ్రై ప్లానెట్ కాబట్టి ఈయన సప్తమ స్థానంలో ఉంటే ఆ సప్తమ స్థానానికి సంబంధించిన అన్ని విషయాలు మనకి అసంతృప్తిని ఈయనైతే ఇస్తాడు కాబట్టి సో ఎక్కువగా మ్యారేజ్ లైఫ్ మీద ఎక్స్పెక్టేషన్స్ అండ్ డిజైర్స్ అనేవి పెట్టుకోవడం అంత మంచి విషయం అయితే కాదు. ఫైనల్గా saptama sthanam lo ketu గ్రహం కనుక ఉన్నట్లయితే ఆయన మ్యారేజ్ చేసుకోవద్దు అనేది చెప్పడు, కానీ అది చేసుకున్న మ్యారేజ్ లైఫ్లో ఒక స్పిరిచువల్ బాండింగ్ అండ్ అలాగే సిన్సియారిటీ అండ్ ప్యూరిటీ అనేది ఉండాలని ఆయన కోరుకోవడం అనేది జరుగుతుంది. సో ఆ విధంగా కనుక మీ వైఫ్ ఆర్ హస్బెండ్తో ముందు కనుక వెళ్ళినట్లయితే సో అది కేతు గ్రహం నెగిటివ్గా పనిచేయకుండా అద్భుతమైన రెమెడీస్గా పనిచేస్తాయి. ఇది ఫ్రెండ్స్ నా వీడియో అనేది saptama sthanam lo ketu గ్రహం ఉంటే ఏ విధంగా పనిచేస్తాడు అనే విషయం గురించి. నేనైతే ఈ కాన్సెప్ట్ సంబంధించిన అన్ని విషయాలు మీతో పరిపూర్ణంగా చెప్పానని అనుకున్నాను. ఇంకా మీకు దీనికి రిలేటెడ్ ఏదైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే మీరు తప్పకుండా కమెంట్ అయితే చేయొచ్చు. ఎందుకంటే మీరు పెట్టే ప్రతి రిలవెంట్ కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తాను. So thank you friends, thank you for watching నా video and thank you so much for your time. నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మీరు ఎవరైనా వ్యక్తిగతంగా నన్ను సంప్రదించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. నేను వచ్చే అప్కమింగ్ వీడియోస్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో ఇలాగే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye friends, see you very soon and Jai Hind.